హలో అండి, ఒక చిన్న మినీ లాగ్స్. జున్నుకైతే ఇవాళ స్కూల్లో పర్పుల్ కలర్ డే అయితే ఉంది. సో దానికోసం మార్నింగ్ సెవెన్కి అంతా నిద్ర అయితే లేపేశాను వాడిని. ఇంకా లేవగానే రోజు కూడా వాడు హాట్ వాటర్ అయితే తాగుతాడు. సో మార్నింగ్ లేవగానే మిల్క్ అయితే ఇవ్వనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇక్కడ పెసరట్టు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇందులో ఆనియన్స్ మిక్స్ చేసుకొని దోశ అయితే వేసుకోండి, చాలా యమ్మీగా ఉంటుంది. మేమైతే పెసరట్టు వీక్లీ టూ టైమ్స్ అయితే చేసుకుంటాము. ఒక్కొక్కసారి ఆనియన్స్ని పైన చల్లుకుంటాము, లేకపోతే పిండిలో కూడా మిక్స్ చేసి ఇలా దోశలు అయితే వేసుకుంటాము. సో దీనికోసం కారం చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మా పిల్లల్ని ఇద్దరిని కూడా స్నానం అయితే చేపించేసాను. సో స్నానం అంతా అయిపోయాక సో ఇద్దరు కూడా ప్లేట్లో అయితే దోశ పెట్టేసాను. ఇద్దరు చక్కగా కింద కూర్చొని దోశ అయితే తింటూ ఉన్నారు. సో మా వాడికైతే ఈ దోశ అయితే చాలా ఇష్టం, ఎందుకంటే అక్కడక్కడ ఆనియన్స్ ఉంటుంది కాబట్టి. ఇక్కడ చిక్కు చూడండి, వాళ్ళన్న సూపర్ అన్నాడు అనేసి వాడు కూడా ఇలా సూపర్ అని చెప్తున్నాడు. పిల్లల్ని ఒకరిని చూసి ఒకరైతే చక్కగా నేర్చుకుంటారు అంటే ఇదేనేమో కదా. ఇంకా అలానే వాడికైతే స్నాక్స్ బాక్స్లో జామకాయ ఒక త్రీ పీస్ పెట్టాను. అలానే బాదం వచ్చేసి నైటే నానబెట్టుకున్నాను. మార్నింగ్ తోలంతా రిమూవ్ చేసి బాదం పెట్టేసి ఒక నువ్వు ఉంట పెట్టేసి బాక్స్ అయితే క్లోజ్ చేసుకొని బ్యాగ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి పర్పుల్ కలర్ టీ షర్ట్, నా దగ్గర లైట్ కలర్ అయితే ఉంది టీ షర్ట్, ఇంకా అదే జీన్స్ ప్యాంట్ అయితే వేస్తున్నాను. సో చూడండి, నేను వచ్చేసి డ్రెస్ వేస్తుంటే బ్యాగ్లో ఉన్న స్నాక్స్ బాక్స్ అంతా అయితే బయట అయితే పెడుతున్నాడు. సో వాళ్ళ అన్నకైతే ప్రతిరోజు కూడా ఐడెంటిటీ కార్డ్ తెచ్చి మరీ మెడలో అయితే వేస్తూ ఉంటాడు. సో నేను వచ్చేసి ఇక్కడ బ్యాగ్లో అయితే పర్పుల్ కలర్ టాయ్ అయితే పెట్టమన్నారు. స్నాక్స్, వాటర్ బాటిల్, టాయ్ అయితే పెట్టేసి జున్నుని అయితే స్కూల్కి రెడీ చేశాను. స్కూల్లో అయితే డ్రాప్ చేసి వచ్చేసాము. స్కూల్లో వచ్చేసి పర్పుల్ కలర్ డే ఎలా జరిగిందో మీరే చూసేయండి. వీడియోగా నచ్చింది అనుకుంటే మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.